గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బోఫర్స్ కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన ఫందు మేనేజింగ్ డైరెక్టర్ ఒకప్పుడు ఎడిటర్ గా పనిచేసిన శ్రీ ఎన్ రామ్ గారికి రాజస్థాన్ పత్రిక చీఫ్ ఎడిటర్ నూనరైన శ్రీ గుల్లా కుటారి గారికి చిత్ర పరిశ్రమ అతిరేత మహారథులందరికీ శ్రీ రామోజార గారి కుటుంబ సభ్యులు వారి అబ్బాయి శ్రీ సుమన్ గారికి శ్రీ సైని శ్రీమతి సంజా కిరణ్ గారికి శ్రీమతి విజయేశ్వరి గారికి రామోజరావు గారి మనవలకి మనమేనకి ప్రత్యేకించి నా హృదయ హృదయపూర్వక నమస్కారం నమస్కారాలు ఆయనతో పాటు వెన్నంటే ఉన్న ఆయన ఈనాడు పత్రికా కుటుంబానికి జర్నలిస్ట్ కుటుంబానికి వారందరికీ కూడా నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం రామస్ దాదర్ గురించి అందరూ చెప్పిన దానికంటే కూడా నాకు నా అనుభవంలో నేను చూసిన రామోజీ గారిని మీ కొద్ది సంఘటనలు పంచుకున్నాం రామోజీ గారు నాకు సినిమాలు ఉన్నా కానీ నాకు పరిచయం లేదు ముందు షూటింగ్ ఆయన స్టూడియోస్ లో చేసినా కానీ ఫస్ట్ టైం పాలిటిక్స్ ఎంటర్ అయిన తర్వాత టూ టూ థౌసండ్ ఎయిట్ లో ఆ సమయంలో ఆయన కలవటం జరిగింది ఆయన మాట్లాడే విధానం చాలా నిక్కచ్చిగా ప్రజలకి ప్రజల పక్షపాతం ఆయన మాట్లాడుతున్నంతసేపు నాకు మైండ్ ఒకటి అనిపించింది మనసులో జర్నలిస్టిక్ ని కాపాడటానికే ఆయన ప్రజాక్షేమం ప్రజా సంక్షేమం ఈ లోనే ఈ కోణంలోనే ఆ చర్చ జరిగింది నన్ను ఒకే ఒకసారి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక లంచ్ కి ఆహ్వానించిన వారు కుటుంబ సభ్యులతో ఆ రోజు ఆయన మాట్లాడింది దేశ పరిస్థితులు ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ గురించి పత్రికా రంగం ఎంత కీలకమైంది ఆయన ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు ఒక విషయం చెప్పాలి అంటే అది తనకు తెలిసిన వారు అవచ్చు తన సన్నిహితులు అవ్వచ్చు స్నేహితులు అవచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు జనం కోసం వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుంది ఆయన ఆలోచన పరిధి అది ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది నేను చాలా సోలు ఒక వ్యక్తికి ఇంత ఆయన ఆ రోజు లంచ్ తర్వాత కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే ఆయన వేదనని నేను చూశాను ఆయన నలిగిపోతున్నారు నిజంగా పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరం దేశానికి ప్రజాస్వామ్యానికి ఎంత కీలకమైంది అది ఆయన చెప్తుంటే నేను ఆయన ఆవేదనకు అర్థమైంది అలాంటి వ్యక్తి మీద ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టిన మనందరికీ మన అందరికీ మనందరికీ తెలుసు ఒక పేపర్ ఒకటే నడపటం చాలా కష్ట సాధ్యమైంది కానీ దాంతో పాటు ఆయనకి నష్టపోవడానికి జనరల్గా అలాంటి విలువలు కమిట్మెంట్ ఉన్నవాళ్ళు మిగతా వ్యాపారాలు అంటే ఆయన్ని అన్ని రకాలుగా దాడులు చేయడానికి చాలా తేలిక అలాంటి దాడులను తట్టుకుంటూ జర్నలిస్ట్ యాజ్ అ జర్నలిస్ట్ అయిన కాంప్రమైజ్ అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ అన్కాంప్రమైజింగ్ వ్యాల అవన్నీ ఆయన నాకు చూస్తే చాలా చాలా ఆనందం వేస్తుంది ఆయన ఒకటే చెప్పారు నాకు అప్ అప్కమింగ్ పొలిటికల్ లీడర్ అ విషయ ఆల్ ద బెస్ట్ జీవితంలో కాంప్రమైజ్ అవ్వకు వాట్ యు బిలీవ్ ఇన్ నువ్వు ఏదైతే నమ్ముతావు దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను ఈ రోజుకి మర్చిపోలేను అలాంటి మహాన్ గౌడ్ సంస్మరణ సభకి నేను ఈరోజు ఇక్కడికి రావటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగంగా నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దానిలో చూస్తూ ఉంటుందా ఎగ్జిబిషన్ లో రైట్ టూ థౌసండ్ ఎయిట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లు ప్రజలకు ప్రతిదీ తెలియాలి ప్రభుత్వం ఏం జరుగుతుంది ప్రభుత్వం ఏం తీర్పులు ఎలా ఉందని దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించారు ఒక ఆర్టీఐ లాంటి థాట్ ప్రాసెస్ ఉండాలంటే ఒకటే ఉండదు ఇది ఏమి జరిగినా ప్రజలకి తెలియాలి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ఏమి చేసినా ప్రజలకి తెలియాలి వారికి అండగా ఉండాలని చెప్పి ఆయన చేసిన ఈ యగ్ని చాలా జటిలమైంది చాలా కష్టమైంది పత్రికా రంగంలో విస్తరించిందే కాకుండా సినిమా నిర్మాణ రంగంలో కానీ స్టూడియోస్ కానీ ఫోర్ట్ క్లియర్ గా కానీ ఇవన్నీ చాలా చేసి ఉండొచ్చు కానీ ఆయన క్రక్స్ ఆఫ్ రామోజీ గారిది మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నలిస్ట్ ఇంకా కుమారు పారసాద్ గారు చెప్పిన అమరావతి నుంచి నాయ ఎమ్మెల్యే గారు మాట్లాడినా కానీ పారద్రసాద్ గారు చెప్పినా కానీ ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువలని కాపాడి ఎన్ని కష్టం ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్గా ఉండటం వేరే ఒక పత్రిక అధిపతిగా ఉండి అన్ని గుడిదురుకులు ఎదుర్కొని ఆయన కుటుంబాన్ని అంతా బెదిరించినా కానీ ఏమి చేసినా కానీ జనరల్ కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ కం వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను ఏదైతే జరగని చెప్పి ఆయన ఆఫ్ కాస్త ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు ఈ వెంటే హ్యాడ్ అండ్ అప్రూవ్త్ జర్నలిస్టిక్ వాల్యూస్ వారికి దానికి చాలా చాలా సాహసంగా నాకు చాలా ఆనందం వేసింది ఆయన ఆకట్లు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి ఎప్పుడు వస్తాయి వీటి అన్నిటి అనుకుంటాయి నేను ఒకటి అనుకున్నాను నా ఆరోగ్యం క్షీణిస్తా ఉంది బాగుంది ఆయన ఈ విజయవార్త వింటారా లేదా అనేది నేను ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను సో నేను శ్రీమతి శైలజ కిరణ్ గారిని సుమన్ గారిని శ్రీమతి విజయశ్రీ గారిని అడిగినప్పుడు నేను ఒకటి అడిగాను ఆయన విన్నారా అండి ఆయనకి మాటలు వినిపించినాయా అందరూ చెప్తారు వినిపించట్లేదు వినిపించట్లేదంటే లేదు చాలా ఒక ఇరవై నాలుగు గంటలు ఆ విజయాన్ని దశాబ్దం పాటు నలిగే దశాబ్దాలర పాటు నలిగి నలిగి ఆయన్ని నలిగిన తర్వాత ఆయన అలాంటి వ్యక్తి విజయవార్త వినకపోతే అక్షోభిస్తుంది మహాత్మ ని కానీ విజయవార్త వినే ఆయన ప్రమోద అందుకు నాకు చాలా ఒక అతృప్తినిచ్చింది అలాంటి మహానుభావులకి నా నివాళులు అర్పిస్తూ ఆయన నుంచి ఎవరైనా నేర్చుకోవాల్సింది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరి స్థాయిలో ఒక పత్రికాధిపతిగా కావచ్చు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది అలాగే ఆయన జబలిస్టిక్ వారసత్వ ప్రవాహం అంటే ఉదాహరణకి ఈనాడు ఈటీవీ తాలూకు ప్రజెంటేషన్ ఆఫ్ న్యూస్ చాలా న్యూట్రల్గా అన్బయాస్గా ఉండదు ఏదైనా విషయం చెప్పేటప్పుడు నా గురించి ఎంత రాస్తారో నన్ను తిట్టాలనుకున్నప్పుడు అంత తిడతారు అంటే నువ్వు చేసే పనిని బట్టే గుర్తిస్తారు తప్ప నాకు తెలుసు కదా అని చెప్పి మళ్ళీ దానికి ఫేవరెటిజం ఉండవు అది తెలుగుదేశం పార్టీ కావచ్చు ఇంకొక పార్టీ కావచ్చు కాంగ్రెస్ కూడా కావచ్చు కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ ని ఆయన్ని పైకెత్తిన సందర్భాలు ఉన్నాయి అలాగే ఏ పార్టీ తప్పులు చేసి నచ్చని ప్రజలకి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినప్పుడు ఏం మాత్రం వెనకాడకుండా ఫ్రంట్ పేజ్ చేశాడు ఫ్రంట్ అది ఫ్రంట్ పేజ్లో మరీ చాలా బలంగా చేసేవాళ్ళు సో అందుకే నాకు అనిపించిన ఒక జర్నలిస్టిక్ వాల్యూస్ ఆయన తమకు వారసత్వ ప్రవాహం ప్రతి జర్నలిస్ట్ పనికి పుచ్చుకోవాలి అది తీసుకోవాలి ఒక నది ఒక ప్రవాహం వెళ్తున్నప్పుడు మన మన స్థాయి అది ఒక చిన్న భగీతో తీసుకుంటా చెంబుతో తీసుకుంటా ప్రవాహంలో నీళ్లు ఉన్నట్టుగా గారి జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహాన్ని మనం ఎంత తీసుకుంటామనేది మన స్థాయిని బట్టి ఉండదు అది ఒక మోటార్ వేసి ఒక ట్యూబ్ వాళ్ళకి పైప్ని తిడుకునేలా ఉండొచ్చు లేదంటే నా స్థాయి ఇంటి అంటే కూర్చోబెట్టి వాళ్ళకి చెంబుతో దొరకవచ్చు అలాంటి అపరిమితమైన ప్రవాహం ఆగని ప్రవాహం ఉద్ధృతమైన రామోజీరావు గారి జర్నలిస్ట్ మానసత్వ ప్రవాహం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా దాని నుంచి మనకు స్ఫూర్తిని స్ఫూర్తిని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన నా సహచర మంత్రివర్యులందరికీ ఇక్కడికి వచ్చిన ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన జర్నలిస్టు పెద్దలందరికీ పత్రికా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ విశిష్ట అతిథులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను గారు